నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కథతో రాలేదండి. కథ అయితే కాదు, మన గురించే మనం మాట్లాడుకుందాం. మన ఫ్యామిలీ అంటే మనకంటూ ఒక ఫ్యామిలీ ఉంది కదా, ఆ ఫ్యామిలీలో కూడాను కొంతమంది ఇవాళ రేపు వచ్చిన వాళ్ళు ఉన్నారు, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోమని అడిగిన వాళ్ళు ఉన్నారు. నేను చేసుకున్నాను. ఇక వాళ్ళు నాకు కామెంట్స్ పెడతారో పెట్టరో నాకైతే తెలియదు. అంతకుముందు అయితే నేను వెతికి వెతికి ఎవరి దారిని కనిపిస్తుంటే వాళ్ళందరికీ పోయేసి కామెంట్స్ పెట్టడము, లైవుల్లో లైక్ ఇచ్చేయడము, ఆ తర్వాత వాళ్ళని పలకరించుకోవడం వచ్చేస్తున్నాను. కానీ ఇది నాకు ఈ లైవ్ అనేది నాకు చాలా రోజుల నుంచి తెలియదండి. ఇంతకుముందు ఎప్పుడో ఒక 6 నెలల ముందు కూడా చెప్పారు ఎవరు, లైవ్ చేయండి అమ్మా అని. అది ఎలా చేయాలో నాకు తెలియదు, అందుకని నేను వదిలేశాను. సరేలే అని. నా బోల్డ్ ఉన్నాయండి, ఎప్పటి నుంచో ప్రతిరోజు పెడతానే ఉన్నాను వీడియోలు, వంటలు అయితే ఏమి, రీల్స్ అయితే ఏమి అన్నీ పెడుతున్నాను. సబ్స్క్రైబర్సు వచ్చారు, అవర్స్ కూడా అయిపోయినాయి. కానీ నేను సెట్టింగ్స్ మార్చేసాను అన్నాను కదా, ఆ పొరపాటు అయిపోయింది. ఆ తర్వాత జనాలకి మళ్ళీ కనిపించకుండా పాత వాళ్ళు పోవడం, కొత్త వాళ్ళు రావడం, ఇట్లాంటి పరిస్థితుల్లో నా ఛానల్లో మానిటైజేషన్కి అయితే లేట్ అయిపోయింది. సెకండ్ మానిటైజేషన్ చేసుకోమని నాకు లాస్ట్ ఇయరే వచ్చింది, పోయిన సంవత్సరం ఎండింగ్లో వస్తే నేను అది చూసుకోలేదు. మళ్ళా ఫెబ్లో కూడా పంపించారు పాపం, ఈ మానిటైజేషన్ చేసుకోమని మెయిల్స్ చూసుకోలేదు. ఇక నాకైతే వ్యూస్ ఉన్నాయి, అవర్స్ ఉన్నాయి, ఫస్ట్ మానిటైజేషన్ అయిపోయింది, ఇంకెందుకు నిదానంగా వస్తారు అంటే డిలీట్ చేశాను కొన్ని వీడియోలు. మ్యూజిక్ వస్తే తీసేయాలన్నారు కదా, అందుకని అవి తీసేసాను. దానివల్ల కూడా వ్యూస్ తగ్గిపోతాయి అన్నారంట. అది గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరైనా డిలీట్ చేస్తే, అంటే మీరు ఏమన్నా అది బాగలేదనో లేకపోతే ఇంకేమన్నా ఉందనో తీసేస్తే మనకి వ్యూస్ తగ్గిపోతాయంట. అందువల్లే తగ్గే మీకు మళ్ళీ నిదానంగా వస్తాయి అని చెప్పి మెయిల్స్ చూసే డౌట్ వచ్చి అప్పుడు నాకు మార్చిలోనే చేసుకోమని వచ్చింది. సరే పొరపాటు అయిపోయింది కదా అనుకొని మళ్ళా అది కూడాను చేశాను. అంటే పోస్ట్ మ్యాన్ ఇచ్చేసి వెళ్ళిపోయాడో లేకపోతే ఏమైందో, అది రిటర్న్ వెళ్ళిపోయిందో, మళ్ళీ మొన్న వచ్చింది. కానీ నాకు ఆ రోజు చూపించలేదు, నేను పెద్ద వీడియో అయిపోయింది కదా అందుకని పక్క రోజు పెట్టాను ఆ బిట్టు. ఈ లోపల మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, నేను అసలే బాధతో నేనుంటే, అందరు ఓదార్పు మాటలు నేను భరించలేక నేనుంటే, పోనీలేండి, ఈ టైంకి మీకు మానిటైజేషన్ అయిపోద్ది, తొందరగా వైరల్ అయిపోద్ది వీడియో. ఎప్పుడో వైరల్ అయిపోయింది, వ్యూస్ వచ్చాయి, అన్నీ వచ్చేసాయి, కానీ వైరల్ అయిపోద్ది. నవ్వాలా ఏడవాలో అర్థం కాలేదు. అలాంటి వాళ్ళు ఉంటారు. తర్వాత కొంచెం మోటివేట్గా కోట్స్ పెట్టేవాళ్ళు ఉంటారు. అంటే మనకి కొటేషన్స్ పెడుతుంటారు కదా, అవి చూసుకుంటుంటాను. అంటే మనకు కొంచెం ఏదన్నా మనసుకు కష్టమైన బాధ అయినా అటటయ్యి అట్లాంటప్పుడు ఎవరైనా ఏదన్నా ఒక కామెంట్ కానీ కోట్స్ కానీ అన్నీ పెట్టినప్పుడు అవి మనకే అన్నట్టుగా ఆపాదించుకుంటుంటాం, మనకే చెప్తున్నారు అన్నట్లుగా. అట్లాగే చాలామంది కూడాను అందరూ అభిమానంగా నన్ను ఇట్లా బాధపడద్దమ్మా, అట్లమ్మా ఇట్లమ్మా అన్నప్పుడు నాకు ఆ రోజంతా ఆ కామెంట్ చదివితే ఏడుపు వస్తుంది. కామెంట్ చదివి ఎంత ఈ ఒక్క చిన్న కామెంట్కి ఎంత బాధపడితే ఈ విధంగా నేను అక్కడ రాగాలు తీస్తా పాటలు పాడుతా చెప్తుంటారు నన్ను, ఇట్లా అన్నది అమ్మాయి అట్లా అన్నది అమ్మాయి అనని చెప్తుంటారు కొంతమంది. ఈ వీళ్ళకేమో లక్షల్లో వస్తుంటాయి వ్యూస్. తర్వాత తీరిగ్గా తాపీగా కూర్చొని చెప్తా ఉంటారు, ఎందుకు నన్ను ఇట్లా కామెంట్ పెడతారు అట్లా ఇట్లా అని అంట. ఇట్లా నాకు నిజంగా వాళ్ళ కామెంట్స్ పెడతారా నెగిటివ్ కామెంట్లు, అది నాకైతే నమ్మకం లేదండి. అట్లా దాని గురించి మళ్ళా అది ప్రస్తావన చెయ్యడము, దాని గురించి మళ్ళీ వ్యూస్ తెచ్చుకోవడము, అవతల వాళ్ళ దగ్గర మళ్ళా సానుభూతి పొందడము, ఇవన్నీ నాకు నచ్చలేదు. ఆ తర్వాత నేను అందుకే మిమ్మల్ని ఏమనుకోకుండా నన్ను ఇట్లా చెప్పబాకండి అని అన్నది మీకు నిజంగా నాకు ఎందుకంటే ఎవరైనా ఓదారిస్తే అప్పుడు బాధ వస్తుంది. అట్లుంటే కొంతమంది నెగిటివ్ కామెంట్స్ కోసం ఎదురు చూస్తుంటారు. ఇక ఈ వీళ్ళ గురించి సోది వదిలేసేస్తే మన వాళ్ళ గురించి మనం మాట్లాడుకుందాం. మనదంటూ ఒక ఫ్యామిలీ ఉంది కదా, మొత్తం అందరం ఐకమత్యం అయిపోయాం. ఎక్కడెక్కడ వాళ్ళము, ఆంధ్ర ఎక్కడ, తెలంగాణ ఎక్కడ, తర్వాత ఊర్లేంటి, తర్వాత ఆస్ట్రేలియా ఏంటి, ఖతార్ ఏంటి, కువైట్ ఏంటి, ఇట్లాగ రకరకాలుగా చైనా వాళ్ళు, వాళ్ళకి మన భాష తెలుసా లేదా అయినా కూడా వాళ్ళు ట్రాన్స్లేట్ చేసుకొని మన ఏదో ఒకటి తెలుగుది ట్రాన్స్లేట్ చేసి వాళ్ళ భాషలో మనకు చెప్తున్నారు ట్రాన్స్లేట్ చేసుకోమని. ఓకే, వాళ్ళకి కూడా మనం ఇస్తాం, సబ్స్క్రైబ్ చేసుకుందాం, మనల్ని చూస్తారో చూడరో ఓకే అనుకుంటాను. ఇక మనోళ్ళు ఉంటారు కదా, భాష తెలిసి కూడా చూడకుండా, అప్పుడు నేను అనుకుంటా ఎంత విశ్వాసం లేదు అనుకుంటాను. అంతేగాని నేను వాళ్ళదైతే తీసేయనండి. నేను సబ్స్క్రైబ్ చేసుకున్న దాన్ని మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసుకోను. ఎందుకు చెయ్యాలి మనం అలాంటి పాప పనులు అన్నట్టుగా నేను వదిలేస్తాను. ఇక నాలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారండి, వాళ్ళ గురించి మళ్ళా చెప్తాను. ఇక చిన్న వాళ్ళు ఉన్నారు కదా, ఈ మధ్య చేసుకున్న వాళ్ళు ఒక 1000 2000 అలాంటి వాళ్ళు, వీళ్ళకి పాపం అంటే ఈ మహాసముద్రంలో దిగే ముందు తెలవక వాళ్ళు, నేను దిగేసి 2 ఏళ్ళు అయిపోయింది, నాకైతే వ్యూస్ వచ్చాయి అంటే అవర్స్ వ్యూస్ కూడా కాదు, అవర్స్ వ్యూస్ ఎన్నైనా వస్తాయండి లక్షల్లో కూడాను. ఎందుకంటే ఒకసారి ఇట్లాగా తిప్పి చూసారంటే ఒక వ్యూ అంతే, పూర్తిగా చూస్తారో చూడరో మనకు సంబంధం లేదు. పూర్తిగా చూసిందే డ్యూరేషన్ అంటారు, ఆ టైం డ్యూరేషన్ అది మాత్రమే. కానీ దాన్ని చూసిన నేను మొదటి నుంచి చెప్తున్నాను, యూట్యూబ్ వల్ల పెద్దగా రావు డబ్బులు. లక్షల్లో వచ్చే వాళ్ళకి బాగా డబ్బులు వస్తాయి. తర్వాత మళ్ళా దీనివల్ల ప్రమోషన్స్ చేసుకునే వాళ్ళకి బాగా వస్తాయి. నాలాంటి వాళ్ళకి ఏమొస్తాయి అన్నాను. నాకేంటంటే ఇప్పుడు యూట్యూబ్లో ఎక్కువ పరిచయం కాకపోయినా లైవ్ వచ్చారు కదా ఈ మధ్య, ఒక 4 ఏమో చేశాను లైవ్లో. అప్పుడు చాలామంది పరిచయం అయ్యారు. నిజంగా ఈ లైవ్ ఏంటంటే నమ్మిక ఛానల్స్ ఉన్నారు కదా, నమ్మిక గారు, ఆమె వీడియో చూశాను నేను. ఎప్పుడు చూస్తుంటాను నేను వాళ్ళ వీడియోలు. కాకపోతే ఆ రోజు ఫంక్షన్ వీడియో చూశాను, వాళ్ళకి మానిటైజేషన్ అయిపోయిందని ఆమె కేక్ కటింగు అవన్నీ చూశాను నేను. చేసి అప్పుడు చెప్పిన మాటలు విన్నాను నేను. పలానా వాళ్ళంతా లైవ్ చేయమన్నారు, నేను చేశాను, ఇట్లాగా నాకు అందరు సహాయపడ్డారు, అందరికి thanks చెప్తుంటే చూశాను. అవునా, లైవ్ చేస్తే ఏమన్నా జరగద్దా అనుకున్నాను నేను. సరే, అప్పుడే స్టార్ట్ చేసినప్పుడే అందరు పరిచయం అయ్యారు. అప్పుడు పార్థ గారు అడిగారు, అంటే శ్రీనివాసమ్మ గారు అడిగారు, మీకు సూపర్ thanks symbol రాలేదు అన్నారు. అర్థం కాలేదు నాకు. సోనీ ఉంది కదా, ఆ అమ్మాయి కూడాను కొన్ని కొన్ని అంటే ఆ అమ్మాయికి కూడా అన్నీ తెలుసో లేదో కానీ చాలా బాగా ఎంకరేజ్ చేస్తుందండి ఆ అమ్మాయి కూడాను. ఇక చిన్నవాళ్ళు ఉన్నారు, దక్షు కానీ, ఒక్కొక్కరి పేరు అందరి పేరు చెప్పలేనండి, మర్చిపోతానేమో నేను. అంటే ఇట్లాగా నాకు ఆ దక్ష కూడాను ఈ లైవ్లోనే నాకు కొన్ని కూడా చెప్పింది అనమాట అమ్మాయి కూడాను ఇట్లాగా. తర్వాత బ్లూ సింబల్ ఏందో అవన్నీ ఏమీ తెలియదు నాకు, బ్లూ ఇస్తానంటారు ఈ లైవ్లో. ఆ తర్వాత అన్నీ అయిపోయాక నాకు డౌట్ వచ్చింది, బ్లూ ఇస్తాను బ్లూ ఇస్తాను అంటుంటే ఏంటి అది అర్థం కాలేదు. 16:9లో పెట్టండి, ఇట్లా నిలువుగా పెడితే రీల్ కింద వస్తుంది అని చెప్పాను నేను. ఇక నాకు తెలిసిన వరకు నేనైతే ప్రతి ఒక్కరికి చెప్పాలనే నేను కోరుకుంటున్నాను. అట్లాగే చాలామంది వరకు నన్ను నేను ఎలా చెప్తున్నానో అట్లాగే హెల్ప్ చేస్తున్నారు జనాలు, మన యూట్యూబర్స్. అంటే నా వల్ల కాదు, వాళ్ళ మంచితనం అది కూడాను. ఎందుకంటే మనం చేసే మంచి ఇంకొకరి ద్వారా మనం కూడా మంచి పొందుతాము అని. ఇప్పుడు నేను ఇట్లాగా అందరినీ సబ్స్క్రైబ్ చేసుకున్నాను, వాళ్ళ కామెంట్స్ పెడుతున్నాను, నాకు పెట్టారు కదా అన్న విశ్వాసంతో మళ్ళీ నాకు వచ్చి పెడుతున్నారు. అలాంటి సమయంలో ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట. మనం చేసింది తిరిగి మనకు వస్తుంది, మంచి చెడు అనేది అన్న ఉద్దేశంతో. అట్లాగే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఒకరికొకరు సహాయం చేసుకుంటున్నారు. ఇదే అండి ఐకమత్యం అంటే, ఇదే యూనిటీలో ఉండే గొప్పతనం అంటే ఇదే. వీడియోలు ఎప్పుడో పాపం వారానికో 10 రోజులకో ఒక వీడియో చేస్తారు వాళ్ళు, ఇంకొక నెలకో 2 నెలలకో ఒక రీల్ పెడతారు. అయినా కూడాను ప్రతి ఛానల్లో పోయి అందరు వీడియోలు చూసి లైక్లు కామెంట్లు పెడతారు. అది ఇంకా ఉదాత్తం నాకన్నా. ఎందుకంటే ఎవరు ఇందిరగారు చాలా thanks అండి మీకు, నిజంగా మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి మంచితనం అంటే. తర్వాత పార్థ గారు ఉన్నారు కదా, పార్థ గారు కూడాను అంటే శ్రీనివాసమ్మ గారు పెద్దవాళ్ళు, అంటే నాకన్నా కొంచెం పెద్దవాళ్ళే వాళ్ళు. ఆమె పెద్ద మనసుకు తగ్గట్టుగానే ఆమె కూడాను అందరికీ ఎంత చెయ్యాలో అంత సహాయం చేస్తున్నారు. మర్చిపోయాను, ఈరోజు నేను ఈ నెలలో ఎవరెవరికి పుట్టినరోజులైనయో పెళ్లి రోజులైనయో అందరికీ శుభాకాంక్షలు చెబుతున్నాను. ఝాన్సీ నీకు కూడానమ్మా, అంటే అయిపోయింది ఆ రోజు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. శ్రీనివాసమ్మ గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. తర్వాత వాళ్ళ అమ్మాయికి పుట్టినరోజు జరిగింది తెలిసినంత వరకు. ఈ మధ్య పిల్లలు కూడా చూపించారు కొందరు, వాళ్ళకు కూడాను నా ఆశీస్సులు ఇచ్చాను, ఇప్పుడు కూడా ఇస్తున్నాను. అట్లాగే ప్రతి ఒక్కరు. ఇక టీచర్ ఉన్నారు, సుజాత టీచరు, ఆమె స్కూల్కి పోతారు, వచ్చి మళ్ళీ వీడియోలు చేసుకుంటారు, మళ్ళీ రీల్స్ పెట్టుకుంటుంటారు. అయినా ప్రతి ఛానల్లో పోయి పాపం అందరినీ చూస్తుంటారు. అది ఎంత మంచి మనసో కదా, అందరినీ చూస్తారు, మళ్ళీ ప్రతి ఒక్క పాయింట్ చెప్తారు. మళ్ళీ చూసామో చూడలేదో నమ్మరేమోనని. అయ్యో మీరు అంత కష్టపడొద్దండి, మీరు అంత నమ్మకం లేకుండా నేనైతే ఉండను. ఎందుకంటే నేను నమ్ముతాను ప్రతి ఒక్కరిని, నేను అట్లాగే చూస్తాను. చూస్తేనే కదా మనం పెట్టగలము వీడియో. నేను అందుకే చాలా వరకు నేను లాస్ట్లో పెడతాను కామెంట్. ఎందుకంటే ఫస్ట్ ఎవరైనా పెట్టారంటే జెన్యున్గా చూసి ఆ కామెంట్నే ఫాలో అవుతారు అందరూ, మనం ఏం పెట్టామో అదే. అందుకని నేను లాస్ట్లో చూస్తాను ఆ వీడియోని. లాస్ట్లో చూసి నేను పూర్తిగా చూసి దానివల్లే కామెంట్ పెడతాను. సో ఇంకా చాలా ఉందండి చెప్పాల్సింది నా సబ్స్క్రైబర్స్ గురించి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడాలు, చెప్పడాలు, చేయడాలు ఇవన్నీ కూడా ఉన్నాయి నాకు మైండ్లో. కానీ టైం లేదు, పెద్ద వీడియో అయిపోద్ది కదా, బోర్ కొట్టిపోద్ది మీకు. కానీ ఒకటే అండి, మీకు ప్లస్ ఏంటంటే మీకు ఎప్పుడు తీరుకుంటే అప్పుడు నా వీడియో పెట్టుకొని వినండి అంతే. నన్నేం చూడబడలేదు కదా, నేనేమన్నా సినిమా యాక్టర్నా లేకపోతే అందగత్తినా లేకపోతే ఇంకేమన్నానా, కాబట్టి నన్ను చూడబడలేదు, నా మాటలు వినండి చాలా అంతే. మీకు నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి, లేదంటే స్కిప్ చేసేయండి అంతే. ఈ రోజుకైతే ఉంటాను. మర్చిపోయిన ఇంకొక మాట చెప్పాలనుకున్నాను. లైవ్ పెట్టే వాళ్ళకి వీడియోస్ పెడతారు కదా, ఆ వీడియోస్కి వ్యూస్ తగ్గిపోతాయంట. మీరు వ్యూస్ తగ్గిపోతాయి కదా, ఆ లైవ్ ఏదో తీసేసి మీరు చిన్నదైనా సరే వీడియో పెట్టుకోండి. ఒక 2-3 నిమిషాల్లో వీడియో పెట్టుకోండి. వంట పెట్టుకుంటారు, గార్డెనింగ్ పెట్టుకుంటారు, మీరు ఏమన్నా చెప్పాలనుకుంది పెట్టుకుంటారు, అది చెయ్యండి. చేస్తే మీకు వ్యూస్ వస్తాయి. వ్యూస్ వల్ల, డ్యూరేషన్ వల్ల మీకు టైమింగ్ వస్తుంది, తొందరగా మానిటైజేషన్ అవ్వద్ది. ఇది నేను చెప్పాలనుకున్న విషయం, నాకు తెలిసిన విషయం.
లైవ్ వలన మానిటైజేషన్ కాకుండా ఆపేస్తారంట. ఇది నాకు తెలిసిన విషయం. కాబట్టి మీరు మానిటైజేషన్ ఇంకా కాలేదు కదా మీకు అందరికీ, అందుకే నేను నా సలహా చెప్తున్నాను. మీరు మళ్ళా ఎవరినైనా కనుక్కొనైనా సరే మీరు ఆపేసేసి వీడియో చేసుకోండి, చిన్నదైనా పర్వాలేదు, అట్లా చేసుకోండి. వచ్చిన వరకే వస్తారు. ఆ కష్టపడి మీరు లైవ్ చేసి దానివల్ల రాక మానిటైజేషన్ కాక అనవసరంగా ఎందుకు వచ్చిన శ్రమ ఇది. అందుకని నేను ఈ విషయాలన్నీ చెప్తున్నాను. చాలా వీడియో పెద్దదైపోయి ఉంటుందేమో అనుకుంటున్నాను. ఈ రోజుకైతే ఉంటానండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఉంటానండి.